Eroje bhudhavaram, అలానే సంకష్టహర చతుర్థి. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. bhudhavaram సంకష్టహర చతుర్థి కలిసి రావటం అనేది చాలా విశేషం. bhudhavaram అంటే గణపతికి చాలా ఇష్టం. అందులోనూ సంకష్టహర చతుర్థి అన్న గణపతికి చాలా ఇష్టం. కాబట్టి బుధవారంతో సంకష్టహర చతుర్థి కలిసి వచ్చింది. ఇక ఈ రోజుని చాలా పవిత్రంగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kindha idi pettandi. gas stov అనేది లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov kindha ఈ వస్తువు పెట్టడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. మనకు సంపాదించడానికి మార్గాలు తెరచుకుంటాయి. మన సంపాదనను అడ్డుకునే చెడు శక్తులు తొలగిపోతాయి. వంటగదిని పూజగది తరువాత అంత ప్రాముఖ్యత ఇచ్చి అంతటి గొప్పగా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. వంటగది అనేది మనకు ఒక అంటే ఆ పూజగది మన యొక్క కోరికలను సమస్యలను తీర్చి ఎలా అయితే మనల్ని కాపాడుతుందో, వంటగది కూడా మన యొక్క ఆకలిని తీర్చి అదేవిధంగా రక్షిస్తుంది. కడుపు నిండా 3 పూటల భోజనం చేస్తున్నాము అంటే వంటగదిలో ఉండే గ్యాస్ స్టవే దానికి కారణం. అయితే మనం ఎప్పుడూ కూడా భోజనానికి లోటు లేకుండా ఎప్పుడూ కూడా మనం 3 పూటల తృప్తిగా తినగలగాలి అంటే ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas stov అనేది ఎంత పరిశుభ్రంగా ఉంటే అంతటి మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అందుకే ఎప్పుడూ కూడా వంటగదిని గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో వాడే గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా మనం తూర్పు ముఖం వైపు మన ముఖం ఉండాలి. అంటే వంటగది అనేది ఎప్పుడు ఈశాన్యం దగ్గరే వంటగదిలో ఖచ్చితంగా ఈశాన్యం వైపున మనం గ్యాస్ స్టవ్ని పెట్టాలి. అదేవిధంగా గ్యాస్ స్టవ్ అనేది పడమట వైపు ఉండాలి. మనం వంట చేసేటప్పుడు మన ముఖం తూర్పు వైపు ఉండాలి. ఈ విధంగా మాత్రమే గ్యాస్ స్టవ్ని అమర్చాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం వంట చేసేటప్పుడు పడమర వైపు మన ముఖం ఉండకూడదు. అలాంటి వంటలు అశుభకరంగా పరిగణిస్తారు. కాబట్టి అంటే ఒక్కొక్కరి వాస్తు ప్రకారం ఒక్కొక్క విధంగా ఉంటుంది. వాస్తు ప్రకారం వాస్తు పండితులు వాస్తుని చూసి అలా చేయమని చెబితే పర్వాలేదు, కానీ వారు చెప్పకుండా మనం మాత్రం ఆ విధంగా పెట్టుకోకూడదు. ఇక అలానే గ్యాస్ స్టవ్ పైన పాల మరకలు, కూర మరకలు ఉంటే వాటిని శుభ్రం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు వాటిని శుభ్రం చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఎంత శుభ్రంగా ఎంత సువాసన భరితంగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మరి ఈరోజు సంకష్టహర చతుర్థి, అలానే bhudhavaram ratri 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు ఒక ప్లేటుని తీసుకోండి. అందులో గణపతికి ఇష్టమైనటువంటి గరికను వేయండి. గరిక పైన పచ్చ కర్పూరం, ఎర్రని పుష్పాలు పెట్టేసి దానిని మీ gas stov kindha pettandi. ఇలా పెట్టి తరువాత ఆ gas stov kindha పెట్టినటువంటి ప్లేటుని మరుసటి రోజు ఉదయం అంటే గురువారం రోజు ఉదయాన్నే ఆ ప్లేటుని బయటికి తీయండి. అలా తీసేసి దానిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా గరిక అనేది ఇంటిలో ఉండే గాలిని శుద్ధి చేస్తుంది. గరిక చెడు క్రిములను తొలగిస్తుంది. గాలిలో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది గరిక. దీనినే దర్భగడ్డి అని కూడా పిలుస్తూ ఉంటాము. కాబట్టి ఈ విధంగా ఈరోజు ratri 12 గంటలలోపు చేస్తే మీ యొక్క సమస్యలన్నీ తొలగిపోయి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.